హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా చిన్న బాల్కనీ గార్డెన్ చూపిస్తానండి. ఇది షర్పు డబ్బా అండి. షర్పు లిక్విడ్ డబ్బా అయిపోతే దాన్ని కట్ చేసి టమాటా ముక్కలు లెగిస్తే దాంట్లో పెట్టాను. ఇది కూడా షర్పు డబ్బానే, బాస్కెట్ టైప్లో కట్ చేశాను. ఇదేమో మెంతికూర అండి. మధ్యలో టమాటా ముక్కలు రెండు లేచినాయి, బాగా పెరుగుతున్నాయి. దీని పక్కన బిర్యానీకి వచ్చిన కుండలు ఉంటాయి కదండి, కుండ బిర్యానీ, ఆ కుండల్ని కూడా మొక్కలు పెట్టుకున్నాను. మార్కెట్ నుంచి అల్లం తెస్తే అల్లంకి పిలకలు ఉన్నాయండి, అవి పెట్టాను. చాలా బాగా పెరిగినాయి. లోపల అల్లం కూడా బాగా పెరుగుతుంది. ఈ అల్లం మొక్కల్లోనే మధ్యలో టమాటా మొక్కలు లేచినాయి. కూరగాయలు కట్ చేసేటప్పుడు కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి పోస్తే దాంట్లో సీడ్స్ ఉన్నట్టున్నాయి, టమాటా మొక్కలు లేచినాయి. అల్లం మాత్రం బాగా గ్రోత్ అవుతుంది. ఈ దీంట్లో చుక్కమల్లి చిన్న కొమ్మ తెచ్చి పెట్టానండి. వారం రోజుల్లోనే చిగురు వచ్చేసింది. దాని పక్కన చిన్న కరివేపాకు మొక్క పెట్టాను. ఇదేమో శంకు పువ్వుల మొక్క అండి, సీడ్స్ ద్వారా పెంచుతున్నాను. ఇంకా మొగ్గ వేయలేదండి. అన్నీ బిర్యానీ పాట్సేనండి. మధ్యలో తులసి కోట, రోజు పూజ చేసుకుంటానండి దీని ఈ తులసి కోటకి. ఇది కూడా బిర్యానీ పాటే, దీంట్లో కూడా శంకు పువ్వుల మొక్క లేచింది. దీని పక్కన సిలోన్ బచ్చలి అండి, చిన్న కొమ్మ పెట్టాను, బాగా గ్రోత్ అయింది. మూడుసార్లు పప్పులో వేసాను, చాలా టేస్ట్గా ఉందండి. ఈ సిలోన్ బచ్చలి పువ్వులు ఎంతో అందంగా ఉంటాయండి, పింక్ కలర్లో చాలా బాగున్నాయి. ఇదేనండి స్మాల్ గార్డెన్, బాల్కనీ గార్డెన్.
ఇకపోతే మా మెయిన్ దర్వాజా ముందు money plant, aloe vera, jade plant పెట్టానండి. గుమ్మం పక్కన కూడా జెడ్ ప్లాంట్, టేబుల్ రోజు పెట్టానండి. ఈ గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.